జంగారావు గారి నాయకత్వం, ఇందిరక్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్యక్క నాయకత్వం, జంగారామరెడ్డి గారి నాయకత్వం, ఇందిరమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ మరియు యువజన నాయకులందరికీ, గ్రామ శాఖ అధ్యక్షుల వారికి, మండల ఇన్ఛార్జ్ వారి వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన యొక్క వేలేరు మండలానికి గౌరవనీయులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, దేవాదుల సృష్టికర్త గౌరవశ్రీ కడియం శ్రీహరి గారు మన వేలేరు మండలానికి కాంప్లెక్స్ భవనానికి 1,50,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. వారికి వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత ప్రభుత్వము ఎన్నో విమర్శనాత్మకంగా చేసుకుంటూ మేము ఈ పని చేస్తాం, ఆ పని చేస్తాం అని చెప్పి చెప్పుకుంటూ ఎటువంటి పని చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ కేవలం హామీలే ఇచ్చి మన వేలేరు మండలంలో 6 నెలల్లో నీళ్లు ఇస్తామని చెప్పి నీళ్లు ఇవ్వకపోగా 104 కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయో ఎవరికి తెలియదు. అంత పెద్ద కేటీఆర్ గారు వచ్చి ఇక్కడ చేసినటువంటి క్రమంలో మరి రేపు రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ మనది వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి మన కడియం శ్రీహరి గారితోటే ముందు రానున్న రోజులలో మండల కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టబోతున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ అయినా కానీ, గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ, అండర్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అదేవిధంగా మా యొక్క స్కూల్ కాంపౌండ్కు సంబంధించినటువంటి కాంపౌండ్ వాళ్ళని కానీ కడియం శ్రీహరి గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయి వాటిని నిర్మించే బాధ్యత మేమందరం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మనందరం భాగస్వాములం కావాలి. అదేవిధంగా భాగస్వాములం చేసేందుకు మన యొక్క కడియం శ్రీహరి గారికి మార్క్ ఏదైతే ఉన్నదో మేము కంపల్సరీ అభివృద్ధి పదంలో ఉంచుతాము. నా యొక్క మార్క్ ఒకటి ఉండాలి, కడియం శ్రీహరి గారు గతంలో ఈ పనులు చేసి అనేటువంటి మార్క్ ఉండాలని చెప్పి వారి పేరు కోసమే, అభివృద్ధి కోసమే వారు పాటుపడతారని చెప్పి మరొకసారి గుర్తు చేసుకుంటూ ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకునేందుకు మనం ఈరోజు కడియం శ్రీహరి గారికి, రేవంత్ రెడ్డి గారికి, మన యొక్క ఎంపీ గారికి పాలాభిషేకం కూడా ఈ వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన చేయబోతున్నాం.
మండలానికి ప్రభుత్వ భవనాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో అతను కడియం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కడియం అనే విధంగా అతని మార్కును మన వేలేరు మండలంపై చూపడం జరిగింది. ఇందులో భాగంగా 1,50,00,000 రూపాయల నిధులు మంజూరు చేయించి ముందు బాగానే ఘన్పూర్ స్టేషన్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని మొట్టమొదటి స్థానంలో ఉంచడంలో కడియం గారికి ఆ పాత్ర కీలకంగా ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇక ఇంకా ముందు కూడా చాలా అభివృద్ధి పనులు తీసుకురావాలని, చేయాలని కోరుకుంటూ మేమందరం అతనికి తోడుగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశాన్ని విచ్చేసిన కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్.
విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన యొక్క ఎమ్మెల్యే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు అభివృద్ధికి ఒక మార్కు లెక్క గన్పూర్ స్టేషన్ ఘన్పూర్లో వేలేరు మండలాన్ని ముందంజలో ఉండడానికి తాను మొట్టమొదటిగా వేలేరు మండల కాంప్లెక్స్ కేంద్రాలను మొత్తం 1,50,00,000తో మంజూరు చేయించినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా వేలేరు మండలంలోని చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ నీరు అందించే విధంగా, వచ్చే సీజన్ వరకు నీరు అందించే విధంగా ప్రతి ఒక్కదానికి కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వేలేరు మండలంలోనే ప్రత్యేకంగా శ్రద్ధ చూపి తప్పకుండా అభివృద్ధిని ఆయన చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు అతనికి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్!